అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, పెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి మార్పుల్ని తీసుకొచ్చింది. ప్రతి నెల 1వ తేదీన పింఛన్ మంజూరు చేయడంతో పాటుగా దివ్యాంగులైన విద్యార్థులకు అకౌంట్లలో పింఛన్ డబ్బులు జమ చేస్తుంది. అలాగే 1వ తేదీ సెలవు దినం అయితే ముందు రోజే పింఛన్ పంపిణీ చేస్తుంది. అలాగే స్పౌజ్ కేటగిరీలోని పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పింఛన్ తీసుకుంటూ మరణించిన వారి భార్యలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించనుంది. ఈ మేరకు ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య మరణించిన వారి భార్యలకు స్పౌజ్ పెన్షన్ కింద నెలకు 4,000 ఇవ్వనున్నారు. వచ్చే నెల నుంచి వారికి ఈ డబ్బులు అందజేస్తారు. సుమారు 89,788 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వంపై నెలకు 35.91 కోట్ల అదనపు భారం పడనుంది. జూన్ 12న రాష్ట్ర ప్రభుత్వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు ఈ పింఛన్ డబ్బులు పంపిణీ చేస్తారు. అయితే కొన్ని దరఖాస్తులను అధికారులు తిరస్కరించారు. ముందుగానే భార్య పింఛను పొందడము, భార్యాభర్తలు ఇద్దరూ చనిపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని భార్యాభర్తలు ఇద్దరు ఒకే చోట లేకపోవడం, మరణ ధృవపత్రం అందించకపోవడం, ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండడం, అందుబాటులో లేకపోవడం, సాంకేతిక కారణాలు, భార్య మళ్లీ పెళ్లి చేసుకోవడం వంటి కారణాల వల్ల దరఖాస్తులు తిరస్కరించినట్లు అధికారులు తెలిపారు. పింఛన్ దరఖాస్తుకు సంబంధించి తిరస్కరణకు గల కారణాలను ప్రతి దరఖాస్తుకు జత చేశారు. ఇకపై భర్త చనిపోయిన భార్యలకు ఆ మరుసటి నెల నుంచే పింఛన్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. Thank you for watching this video.